తీసుకొచ్చినప్పుడు ఆ రైతు పాస్బుక్ ఫోన్ నంబర్ అంటే ఫోన్ నెంబర్ ఆధార్ నంబర్కి కోసము రైతులు తమ వద్ద ఫోన్ ఉంచుకునే విధంగా పాస్బుక్ పుస్తకము జత చేయాలి ఒకవేళ కౌలుదారులు ఉన్నట్లయితే ఆ కౌలుదారులు కనీసం ఏంటి సీమాశాఖము చెట్టకాలు మట్టి ఈ చెడిపోయిన రంగు మారిన మొలకెత్తిన వారికి పరిమాణాలు పిపిసి సెంటర్ లో ఒక క్వింటల్ క్యాలిక్యులేషన్ అంటే ఓటీఎస్ లో రైతు ధాన్యాన్ని తీసుకొచ్చినట్లయితే దానికి ఒక ఎకరం నలభై మూడు మళ్ళీ ఒకసారి క్లాస్ చేసుకొని సబ్మిట్ సారీ మనం పోయినసారి కంటే కూడా నార్మల్ క్రాప్ ఏరియా కూడా ట్వంటీ థౌజండ్ హెక్టేస్ దాకా పెరిగింది అంటే లాస్ట్ టైం సన్న రకం ఎక్కువ బయటికి అమ్మటం జరిగింది అంటే కొంతమందికి చాలామంది రైతుల్లో కూడా మొదట వచ్చిన వంటనం కానీ ఆ నామ్స్ ఎవరు కూడా పాటించట్లేదు జనరల్గా వచ్చిన ధాన్యాన్ని గనక వాళ్ళు ఏమీ శుభ్రం చేయట్లేదు చేసిన తర్వాత మీరు విధంగా ఆ సెంటర్లో కూడా మనం తీసుకొని తర్వాత మిల్లర్స్ పంపిస్తే మిల్లర్స్ ఎంతో కొంత దాన్ని తగ్గించడం చేయటం జరుగుతుంది దాని మీద కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు ఇప్పుడు పోయినసారి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా మనకి ఆ విధంగా చెప్పడం జరిగింది ఇక్కడ గాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఏ అయితే వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చినట్టు ఉంటే మరి దాని ఏ మాత్రం తగ్గియకుండా మిల్లర్స్ కూడా తీసుకోవాలండి ప్రిపరేటరీ మీటింగ్కి విచ్చేసిన ఏసీ రెవెన్యూ గారికి సబ్ కలెక్టర్ గారికి ఆర్టీఓస్ డిఎం సివిల్ సప్లైస్ అండ్ అదరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మదర్ లెవెల్ ఆఫీసర్స్ మిల్లర్స్ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్స్ అందరికీ నమస్కారాలు సో ఫ్యూ ఏసీ గారు కూడా అన్ని డీటెయిల్స్ చెప్పారు బట్ బేస్డ్ ఆన్ లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కొన్ని సెషన్స్ సెంట్రల్ కి మెయిన్ సో ఫస్ట్ మనకి నుంచి టక్మెంట్ అఫీషియల్ గా స్టార్ట్ చేసుకోవచ్చు అంటే గవర్నమెంట్ మనకి మార్చ్ ట్వంటీ నుంచి ఈ ప్యారి ప్రొక్యూర్మెంట్ కి పర్మిషన్ ఇచ్చారు సో ఎక్కడైనా అంటే తహసీల్దార్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఈ రోజు తహసీల్దార్ కూడా అందుకే పిలవడం జరిగింది సో మీకు ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు సెంటర్స్ స్టార్ట్ చేసుకోవచ్చు సో అంతేగాని మాకు పై నుంచి పర్మిషన్ ఇవ్వలేదు మాకు స్టార్ట్ చేసుకోమని చెప్పలేదు అనేది లేదు సో రేపు అంటే జనరల్గా మనకి ఖరీఫ్ అంటే కేఎంఎస్ ఎప్పుడైనా మనకి మీ అందరికి తెలిసిందే ఖరీఫ్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి జనరల్గా ఖరీఫ్ స్టార్టింగ్ అనేది కొంత లేట్ అవుతుంది బట్ మనకి రవి అనేది సేమ్ కి సీజన్ కాబట్టి ఇబ్బంది నేను లాస్ట్ టైం ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా సెంటర్స్ చెక్ చేశాను ఆ పిచ్చిపల్లి కొన్ని